ఆర్నెళ్లుగా అహోరాత్రులు పరిశోధిస్తున్నా గత ఐదేళ్లలో జరిగిన విధ్వంసానికి పరిష్కార మార్గం దొరకడం లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. విజయవాడలో క్రిస్మస్ ముందస్తు వేడుకల్లో ఉపసభాపతి రఘురామకృష్ణరాజుతో కలిసి చంద్రబాబు పాల్గొన్నారు. క్రిస్మస్ కేక్ కట్ చేశారు. కూటమి ప్రభుత్వం క్రైస్తవులకు పూర్తి అండగా ఉంటుందని, క్రైస్తవ శ్మశాన వాటికల నిర్మాణానికి కృషి చేస్తామని చంద్రబాబు తెలిపారు.
గుంటూరులో మీరు చూస్తే క్రిస్టియన్ భవనం కోసం 2 ఎకరాల భూమిని కేటాయించడమే కాకుండా ఆ రోజు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కంప్లీట్ కాని బిల్డింగ్ ని కంప్లీట్ చేయాలని 5 సంవత్సరాలు ఆలోచించలేదు. మళ్ళీ నేను వస్తాను, దాన్ని పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకొని తొందరలోనే మీ అందరికి అంకితం చేస్తాం. ఆర్థిక సమస్యలు ఉన్నాయి, లెగసీ ప్రాబ్లమ్స్ వెంటాడుతున్నాయి. నేను 4వ ముఖ్యమంత్రి, 3 సార్లు నాకు ఎప్పుడు ఇంత కష్టం అనిపించలేదు. ఇప్పుడు నాకే అర్థం కావడం లేదు, ఎంత తవ్వితే అంత బాధలన్నీ బయట వస్తున్నాయి. ఒక పక్క మనసు ఉంది, దూసుకుపోవాలనే మనస్తత్వం ఉంది, ఇంకొక పక్కన చూస్తే వెసులుబాటు లేని పరిస్థితి. ఈ 6 నెలల నుంచి నేను రాత్రింబగళ్ళు ఆలోచిస్తున్నా, పట్టుదలగా పరిశోధిస్తున్నా, అయినా కూడా ఇప్పటికి కూడా నాకు ఒక దారి దొరకలేదంటే ఎంత డ్యామేజ్ జరిగిందో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మొన్నే మీరు చూస్తే పాస్టర్స్కి, ఫాదర్స్కి ఆ రోజు పెట్టిన ఆనరోరియం, మా వాళ్ళు ఎన్ని కష్టాలు ఉన్నాయన్నా కాదు, ఈ క్రిస్మస్ సందర్భంగా దాన్ని క్లియర్ చేయాలని నేనే సంతకం పెట్టి క్లియర్ చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందరం ఆనందంగా ఉండాలని యేసు ప్రభువును మరొక్కసారి ప్రార్థిస్తూ హ్యాపీ క్రిస్మస్.
అంటే జీసస్ క్రైస్ట్ని మనం క్షమాగుణం అనుకుంటాం. మరి చెప్పాలి అంటే మా ముఖ్యమంత్రి గారికి ఉన్న క్షమాగుణం నాకు తెలిసి సమకాలీన రాజకీయ నాయకుల్లో ఎవరికీ లేదు. Though he did not get baptized, he is the true Christian. So కాబట్టి మీరందరూ మీ గుండెల్లో జీసస్ క్రైస్ట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ తత్వాన్ని అలవర్చుకున్న మా ముఖ్యమంత్రి గారికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఎప్పుడు మీ గుండెల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, let us enjoy the Christmas till January 1st.